Us in any matter, naturally we are puffed up and feel high and proud also.
దేవుడు ఏ విషయాల్లోనైనా మనల్ని ఆశీర్వదించినప్పుడు సాధారణంగా మనము అతిశయపడుతూ ఉంటాము, ఆయా విషయాల నిమిత్తమై గర్వపడిపోతూ ఉంటాము.
We forget the giver of the blessings.
అంతేగాని ఆ ఆశీర్వాదం ఇచ్చినటువంటి వారిని మర్చిపోతాము.
We look at the blessings only
మనం కేవలం ఆ ఆశీర్వాదాల వైపే చూస్తాము, ఆ విజయం వైపే చూస్తాము.
and success. We are not deserved to get the blessing.
మనము ఆశీర్వాదం పొందుకొనుటకు అర్హులమేమీ కాదు,
It's His mercy.
అది కేవలము ఆయన కృప మాత్రమే.
But people, they forget the giver.
అయితే ప్రజలు ఆ ఆశీర్వాదం ఇచ్చినటువంటి దేవుణ్ణి మర్చిపోతారు.
So blessing is a good thing. It's okay.
ఆశీర్వాదము పొందుకోవడం అనేది అది మంచిది, అది పర్వాలేదు.
But it is bad to forget the giver.
అయితే ఆ ఆశీర్వాదం ఇచ్చిన వారిని మర్చిపోవడం అనేది ఎంతో చెడ్డ విషయము.
Yeah, our forefathers, the Israelites, they did the same thing.
మన పితరులైనటువంటి ఇశ్రాయేలీలు చేసింది అదే.
The Word of God says they forgot the blessings of God.
దేవుని వాక్యం సెలవిస్తుంది, వారు దేవుడు ఇచ్చిన వాక్కును మర్చిపోయారు అని.
Yeah, they were brought out of Egypt.
వారు ఐగుప్తు నుంచి బయటికి తీసుకొని రాబడ్డారు,
They were brought out of bondage.
బంధకాల నుంచి బయటికి తీసుకొచ్చే
God also forgave their sins,
దేవుడు వారి పాపములను కూడా క్షమించాడు.
redeemed them by the blood.
వారిని ఆయన రక్తము ద్వారా విమోచించాడు.
With great miracles and wonders, He brought them out.
గొప్ప ఆశ్చర్య కార్యాలు, సూచక క్రియలను బట్టి ఆయన వారిని విమోచించాడు, బయటికి తీసుకొచ్చాడు.
As a matter of fact, they don't deserve.
నిజానికి అలాంటి మేలు పొందుకోవడానికి వారేమి అర్హులు కాదు.
But He heard the mournings and cryings of them, and with love, He brought them out.
అయితే దేవుడు వారి మూలుగులను, వారి మొరలను ఆలకించి ప్రేమతో వారిని బయటికి తీసుకొచ్చాడు.
It's not bad to have His blessings. It's not bad to have His blessings.
ఆయన యొక్క ఆశీర్వాదాలు పొందుకోవడం అనేది అది ఏం చెడు విషయం ఏం కాదు.
But their heart was not right.
అయితే వారి హృదయం అనేది సరిగ్గా లేదు.
Every time they were calling upon them, when the trouble comes, they used to call His name and pray that God may relieve them not only from their fallings and from their defeat.
శ్రమ వచ్చిన ప్రతిసారి వారు మొరపెడుతూ వారికి సహాయం కొరకు వేడుకుంటూ ఉంటారు.
Every time God was forgiving them and relieving them of their sufferings.
పడిపోయినప్పుడెల్లా లేవనెత్తబడుటకు. ఆ రీతిగా మొరపెట్టినప్పుడెల్లా దేవుడు వారికి సహాయం చేస్తూ ఉన్నాడు, వారి ఇబ్బందుల నుంచి విడిపిస్తూ ఉన్నారు.
In our lives also we get blessings.
మన జీవితాల్లో కూడా మనం ఆశీర్వాదాలు పొందుకుంటాము.
God is merciful towards us.
దేవుడు మన ఎడల కనికరం కలిగి ఉన్నారు.
He doesn't want us always to suffer.
ఆయన అన్ని వేళలా మనం ఇబ్బంది నొందుచూ ఉండాలని కోరరు.
As long as we are in sufferings, we will be praying and asking God.
మనం శ్రమ నొందినప్పుడెల్లా అంత సమయం అంతా కూడా ఆయన సహాయం కొరకు వేడుకుంటూ ఉంటాము.
Out of mercy, He relieves us.
ఆయన దయ చొప్పున ఆయన విడుదలనిస్తూ ఉంటారు.
But immediately we forget.
అయితే వెంటనే మనం మర్చిపోతూ ఉంటాము.
We forget the love of God.
దేవుని ప్రేమను మర్చిపోతాము,
We forget the mercy of God.
దేవుని దయను మర్చిపోతాము,
We forget the long suffering of God.
దేవుని దీర్ఘశాంతమును మర్చిపోతాము,
We forget all the qualities of God.
దేవుని గుణగణాలన్నింటినీ కూడా మర్చిపోతాము.
He is a long suffering God.
ఆయన దీర్ఘశాంతం కలిగిన దేవుడు.
You are now alive. It's not because of your own religion.
నీవు జీవించి ఉన్నావంటే నీ భక్తిని బట్టి ఎంత మాత్రం కాదు,
It's not because of your good heart.
అది నీ మంచి హృదయమును బట్టి అనుకోవద్దు,
But it's by the mercy of God.
అది కేవలము ఆయన కృపను బట్టి మాత్రమే.